ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల నలభై ఒకటి, ఏకాదశ అధ్యాయము సారీ ఏకాదశ స్కందము అధ్యాయము ఐదు. అంటే భగవంత రుద్రాక్షల గురించి చెప్పుకున్న. రుద్రాక్షలు శివుడు తపస్సు చేసుకుంటున్నప్పుడు ఆనంద బాష్పాలుగా కళ్ళ నీళ్ళతో వచ్చినాయి అని, రుద్రాక్షలు ధరించడం అనేది సాక్షాత్ రుద్రుడివే అని, శివలోక ప్రాప్తి కలుగుతుందని, సర్వ పాప విముక్తి కలుగుతుందని, ముక్తి అని పుణ్యమని అని సర్వ పాపాలు తొలగిపోయి ముక్తితో ఉంటామని, సాక్షాత్తు శివ శివరూపంగా మారుతామని చెప్పారు. నిన్న భగవంత రుద్రాక్షలే చెప్పుకున్నాం. ఇంకా కూడా కొంచెం ఉన్నాయి రుద్రాక్ష మహిమల గురించి. నెక్స్ట్ గార్ధవ బాధ గాథ అంట. నారద, శివుడు కుమారస్వామికి చెప్పిన రుద్రాక్ష మహిమలు ఇంకా ఏమిటంటే అంటూ నారాయణ మహర్షి కొనసాగించాడు. దేవతలు సైతం రుద్రాక్ష మహిమలో పదహారవ కలయైన సాటిరారు. పురుషులలో విష్ణుమూర్తి, గ్రహాలలో సూర్యుడు, నదులలో గంగా, మునులలో కశ్యపుడు, గుర్రాలలో ఉచ్చైశ్రవము, దేవుళ్ళలో ఈశ్వరుడు, దేవిమూర్తుల్లో గౌరి ఎలాంటి వారో సమస్త వస్తువుల్లోనూ రుద్రాక్ష అటువంటిది. రుద్రాక్ష ధారణను మించిన తపస్సు లేదు, స్తోత్రం లేదు, వ్రతం లేదు. అక్షయ దానాలలో రుద్రాక్ష దానం బహువిధాల విశిష్టం. శాంతచిత్తుడైన శివభక్తుడికి రుద్రాక్షను దానం చేస్తే లభించే పుణ్యఫలం ఎంతటిదో ఈశ్వరుడు కూడా చెప్పలేకపోయాడు. రుద్రాక్షధారికి అన్నదానం చేసిన వారు అటు ఇటు ఏడేసి తరాలు తరించి శివలోకం చేరుకుంటారు. నొసట విభూతి, తనువున రుద్రాక్ష, శివాలయంలో పూజ వీటికి నోచుకోని విప్రుడు సుపచ్చుటితో సమానం. మద్యపాన, మాంసభక్షణ, వేశ్యాసంగమాది మహాపాతకాలు రుద్రాక్ష శిరోధారణతో పటాపంచలవుతాయి. యజ్ఞయాగాలు చేయకపోయినా, వేదాలు చదవకపో చదవకపోయినా, ఏ దానాలు చేయకపోయినా అన్నీ చేసిన ఫలం లభిస్తుంది. పురాణ పఠన, తీర్థసేవన, శాస్త్రాభ్యసన పుణ్యఫలాలు దీనికి సాటిరావు. శాస్త్రాలు అభ్యసించిన ఫలం ఫలం కూడా శాస్త్ర అభ్యసన పుణ్యఫలాలు దీనికి సాటిరావు. రుద్రాక్షను ధరించి ప్రయాణ మధ్యంలో దిక్కులేని చావు చచ్చినా అతడు శివత్వం పొందుతాడు. చెప్పుకున్నా యజ్ఞయాగాలు చేయకపోయినా, వేదాలు చదవకపోయినా, ఏ దానాలు చేయకపోయినా అన్నీ చేసిన ఫలం లభిస్తుంది.
పురాణ పఠన తీర్థసేవన శాస్త్రాభ్యసన పుణ్యఫలాలు దీనికి సాటిరావు. రుద్రాక్షను ధరించి ప్రయాణ మధ్యలో దిక్కులేని చావు చచ్చినా అతడు శివత్వం పొందుతాడు. అతడి వంశంలో ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి, రుద్రలోకంలో నివసిస్తాయి. ఏ కులంలో పుట్టినా, ఎలాంటి దురభ్యాసాలకు లోనైనా, నిర్గుణుడైనా సగుణుడైనా రుద్రాక్షధారి రుద్రుడితో సమానుడే. శిరస్సున ధరిస్తే కోటి రెట్లు, చెవులకు ధరిస్తే దశకోట్లు, మెడలో ధరిస్తే శత శతకోట్లు, మూర్ధమున ధరిస్తే సహస్రకోట్లు, జంధ్యానికి ధరిస్తే ఆయుత కోట్లు, భుజాలకో మణికట్టుకో దాలిస్తే లక్ష కోట్లు అధికంగా ఫలాన్ని ఇస్తుంది. రుద్రాక్షను మించిన మోక్ష సాధనం మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. రుద్రాక్షను ధరిస్తే చాలు, భక్తి ఉన్నా లేకపోయినా, వైదిక కర్మలను చేసినా చేయకపోయినా ముక్తి లభించడం తథ్యం. రుద్రాక్షను ధరించాలనే కోరిక గాఢంగా ఉంటే చాలు. ఒకవేళ ధరించలేకపోయినా శివలింగంలాగా వందనీయుడే. అవిద్యుడా నవిద్యుడా అనే విచారణతో పనిలేదు. రుద్రాక్షధారి రుద్రత్వం పొంది తీరుతాడు, రుద్రలోకం చేరి తీరుతాడు. వెనుకటికి ఒక గాడిదలాగే రుద్రత్వం పొందింది. నారద, షణ్ముఖుడు వెంటనే ఆ గాడిద కథ చెప్పమన్నాడు. శివుడు చెప్పాడు. అదేమిటంటే, వింధ్యారణ్యంలో ఒక గాడిద ఉండేది. ఒకనాడు ఒక పథికుడు దాని మీద అది మొయ్యలేనన్ని రుద్రాక్షలు బస్తాలు కట్టి వేశాడు. ఓపిక తెచ్చుకుని చాలా దూరం మోసింది. ఇంక మొయ్యలేక వేలకు నేలకు ఒరిగిపోయింది, ప్రాణాలు విడిచింది. శివుడి అనుగ్రహానికి పాత్రమై శివలోకం చేరుకుంది. మోసిన రుద్రాక్షలు ఎన్నో, ఒక్కొక్క దానికి ఎన్ని ముఖాలున్నాయో అన్ని వేల సంవత్సరాలు శివలోకంలో నివసించింది. బ్రహ్మనందన, ఈ రుద్రాక్ష మహిమను ఎవరికి పడితే వారికి చెప్పకూడదు. అశిష్యులకు, అభక్తులకు, మూర్ఖులకు అస్సలు చెప్పకూడదు. అయితే రుద్రాక్షను ధరించాలి అనుకునేవాడికి ఎవడికైనా సరే చెప్పవచ్చు. రుద్రాక్ష మహిమలను వర్ణించి చెప్పడం, రుద్రాక్షలను ధరింపచేయడం ఇదొక వ్రతంగా ఆచరించిన వారు సమకూర్చుకునే పుణ్యరాశికి కొలతలేదు. వెయ్యి రుద్రాక్షలను ధరింపచేస్తే అతడికి దేవతలు కూడా నమస్కరిస్తారు. వెయ్యి సాధ్యం కాకపోతే భుజానికి పదహారు, శిఖకి ఒకటి, చేతికి పన్నెండు, మెడలో ముప్పై రెండు, శిరస్సును ఇరవై నాలుగు, చెవికి ఒకటి, మరో పన్నెండు వక్షస్థలాన ఇలాగా నూట ఎనిమిది ధరింపచేసినా అతడు రుద్రుడిలా దేవ మానవ పూజ్యుడవుతాడు. ముత్యాలతో, పగడాలతో, స్ఫటికాలతో, వైడూర్యాలతో కలిపి రుద్రాక్షలను వెండి తీగకు గాని బంగారు తీగకు గాని చుట్టి ధరిస్తే అతడు సాక్షాత్కరించిన శివుడే. రుద్రాక్షలకు వెండి లేదా బంగారు తొడుగులను చేయించి ధరించినా అధిక పుణ్యప్రదమే. ఏ కోరిక లేకపోయినా, ఏ భక్తి లేకపోయినా యథాలాపంగా ధరించినా అతడిని ఏ పాపాలు సోకవు. సూర్యుకి సూర్యుడికి చీకట్లు సోకుతాయా? ఇక్కడ అయిపోయింది కదా. ఇంకా గుణనిధి కథ. రుద్రాక్షమాలతో మంత్రజపం చేస్తే కోటి రెట్లు అధికంగా వేగంగా ఫలం సిద్ధిస్తుంది. శరీరం మీద ఒక్క రుద్రాక్ష అయినా లేని నరుడి జన్మ వ్యర్థం అంటే వ్యర్థం. రుద్రాక్షను శిరస్సున పెట్టుకుని స్నానం చేస్తే గంగా స్నాన ఫలం దక్కి తీరుతుంది. శిరస్సును పెట్టి చేస్తామట.
ఏకముఖ, పంచముఖ, ఏకాదశముఖ, చతుర్దశముఖ రుద్రాక్షలు లోక పూజితాలు. రుద్రాక్షను నిత్యము భక్తితో పూజిస్తే శంకరుణ్ణి పూజించినట్టే. రుద్రుడికి రుద్రాక్షకు రక్ష రుద్రాక్షధారికి భేదం లేదు. దరిద్రుణ్ణి ధనవంతుని చేసే శక్తి ఒక్క రుద్రాక్షకే ఉంది. దీనికి నిదర్శనంగా ఒక పురాణ కథ చెబుతాను విను. కోశల దేశంలో గిరినాథుడనే బ్రాహ్మణుడు ఉన్నాడు. వేద వేదాంగ పారంగతుడు, మహాధనవంతుడు, ధర్మాత్ముడు, యజ్ఞయాగాలన్నీ చేసినవాడు. అతనికి గుణనిధి అని ఒక పుత్రుడున్నాడు. మన్మధుడిలా బహుసుందరుడు. సుధీషణుడు అనే గురువు దగ్గర చదువుకుంటున్నాడు. కోడి వయసు కోతలు పెట్టింది. గురుపత్ని ముక్తావళికి వలసి వలసి వల విసిరాడు. రూప యవ్వనాలకు సమ్మోహితురాలైంది. కొంతకాలం కథ రహస్యంగా సాగింది. ఎప్పటికైనా గురువుగారికి ఎప్పటికైనా గురువుగారికి తెలియక మానదు, శపిస్తాడని భయపడ్డాడు గుణనిధి. దానితో గురువుకి విషం పెట్టి అడ్డు తొలగించుకున్నాడు. ఇక స్వేచ్ఛగా నిర్భయంగా ముక్తావళితో కాపురం సాగించాడు. ఆ నోట ఆ నోట వ్యాపించి గిరినాథునికి తెలిసింది. ఎంతగానో నొచ్చుకున్నాడు. గుణనిధిని పిలిపించి తల్లిదండ్రులిద్దరూ గట్టిగా మందలించారు. దానితో ఆ దుష్టుడు అలిగి వారికే విషం పెట్టాడు. తండ్రి కూడబెట్టిన ధన సంపదలతో ముక్తావళిని భోగభాగ్యాలతో ముంచి తేల్చాడు. సురాపాన మాంస భక్షణలకు అలవాటు పడ్డాడు. కాలం గడిచింది. సంపదలు తరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. ధనం కోసం దొంగతనాలకు దిగాడు. గ్రామస్తులంతా మేల్కొన్నారు. సంఘ బహిష్కారం విధించారు. ఇక చేసేది లేక ముక్తావళి గుణనిధులు అడవులకు పోయారు. దారిదీపుడులు చేశారు. అడవి గుండా వెళ్లే ప్రతి మనిషిని చంపి సొమ్ములు దోచుకున్నాడు. ముక్తావళితో మురిపాలు తీర్చుకున్నాడు. చాలా కాలం సాగింది. ఒకనాడు హఠాత్తుగా గుణనిధి మరణించాడు. యమదూతలు వేల సంఖ్యలో వచ్చిపడ్డారు. శివలోకం నుంచి శివగణాలు వచ్చాయి. రెండు వర్గాలకు వాదం జరిగింది. ఇతడు చేసిన పుణ్యకార్యం ఒకటైనా ఉందా అని యమదూతలు ప్రశ్నించారు. ఇతడిని తీసుకువెళ్ళటానికి శివదూతలు కదా, మీరు రావటమేమిటని పరిహసించారు. దానికి శివదూతలు చెప్పిన సమాధానం ఏమిటంటే, యమదూతలారా, ఈ గుణనిధి మరణించిన చోట వేలలో పది మూరల లోతున రుద్రాక్ష ఉంది. దాని ప్రభావం వల్ల ఇతడి పాపాలన్నీ అంతరించాయి. శివ సన్నిధికి యోగ్యుడయ్యాడు. అందుకని తీసుకువెళ్ళడానికి వచ్చాం అన్నారు. యమదూతలు కిమ్మనకుండా తిరుగుముఖం పట్టారు. గుణనిధి దివ్య విమానం అధిరోహించాడు. దివ్య రూపధరుడు అయ్యాడు. శివదూతలతో కలిసి శంకరుడి సన్నిధికి చేరుకున్నాడు. రుద్రాక్ష మహిమ ఎంతటిది, వర్ణనాతీతం అని శివుడికి షణ్ముఖుడికి వివరించాడు. షణ్ముఖుడు కృతార్థుడయ్యానని సంబరపడ్డాడు. నారద, సదాచార ప్రసంగంలో రుద్రాక్షను గురించి నేనింత గొప్పగా చెప్పడానికి ఇదే కారణం. అది సర్వ పాప క్షయకరం, సర్వపుణ్యప్రదం. ఇంకా ఉంది. ఈ అప్పుడు అధ్యాయం సంపూ ఐదో అధ్యాయం సంపూర్ణమైపోయింది. ఇంకా తర్వాత రుద్రాక్షలు అధిదేవతల గురించి కూడా ఉంది ఆరో అధ్యాయంలో. చాలా ఇచ్చాడు రుద్రాక్షల గురించి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రెండు వందల నలభై ఒకటవ భాగం సంపూర్ణం.